chandrababu naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి. విభిన్న ప్రతిభావంతుల ఆశాజ్యోతి నారా chandrababu naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి. విభిన్న ప్రతిభావంతుల ఆత్మబంధువు శ్రీ నారా chandrababu naidu గారి నాయకత్వం. సార్, ఇప్పటి వరకు ఏదైతే మా జీవితాల్లో వెలుగులు నింపించడం కోసం మీరు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలను మేము నెమరు వేసుకుంటూ ఉన్నాం సార్. అయితే తమరి ముందు మా యొక్క విభిన్న ప్రతిభావంతులందరి తరపున ఒక 2-3 విషయాలను తమరి ముందుంచదలుచుకున్నాను సార్. ఉండేసి ఏదైతే మహిళలకు తమరు బస్ పాస్ సౌకర్యం కల్పించారో ఆ బస్ పాస్ వల్ల దరిదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11-13 లక్షల విభిన్న ప్రతిభావంతులు 6 లక్షల మందికి ఎలిజిబిలిటీ జరుగుతుంది సార్. కాబట్టి అందరికీ బస్ పాస్ ఇప్పించవలసిందిగా, ఉచిత బస్ పాస్ ఇప్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు sir. Thank you for giving ఈ opportunity.
Shrimati A Suryakumari IAS, Secretary to Government, WDCA and SAI.
మన ప్రియతమ సీఎం గారు నారా chandrababu naidu గారికి స్వాగతం చెప్తూ ఒక్క రౌండ్ చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. Sir, we welcome you sir to the International Disabled People's Day. We are very happy to have you in the presence, sir. After a long period, Honorable CM is participating in this event. We are all proud for that, sir. We welcome Honorable MLA Garu, Bonda Uma Garu. We welcome our Honorable Minister for Disabled, Senior Citizen, Transgender as well as Social Welfare, Sri Dr. Dola Sri Bala Veeranjaneya Swamy Garu, Chairman G. Narayana Swamy Garu, Vikalangul Corporation, అలాగే ఎక్స్ చైర్మన్ జి కోటేశ్వరరావు గారు ప్రెజెంట్లీ గ్రంథాలయ సంస్థ పరిషత్కి చైర్పర్సన్ చేస్తున్నారు. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ సార్కి టూరిజం అండ్ యూత్ వెల్ఫేర్ తరపున రిప్రజెంట్ చేస్తున్నందుకు స్వాగతం sir. Sir, we also have a special invitee sir, Karuna Kumari, Deepika and their trainer Ajay Kumar Reddy garu, and their special felicitation కోసం విచ్చేసిన జి హర్షవర్ధన్ బాబు గారికి కూడా స్వాగతం చెప్తున్నాము. Sir, theme of this year is fostering disability inclusive society for advancing social progress. వికలాంగులు దేనిలోనూ తీసిపోరు, మాకంటే దివ్యాంగులు వారు అని చెప్తూ సమాజంలో కలుపుకుంటూ ముందుకు మనకంటే ముందు వాళ్ళు లీడర్షిప్ తీసుకొని ముందుకెళ్తారు అన్నదానికి తర్కణం మన స్టేజ్ మీద కూర్చున్న ఇద్దరు చిన్నారులు, వాళ్ళ కోసం ఇంకొకసారి చప్పట్లు. Sir, once again sir, I extend very warmly into this gathering and I request the program might be started with the permission of the chair, sir.
నేటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి అధ్యక్షోపన్యాసం చేయవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాను శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, గౌరవ శాసనసభ్యులు, విజయవాడ సెంట్రల్.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు స్వయంగా విచ్చేసి విభిన్న ప్రతిభావంతుల సమస్యలు, ఇబ్బందులు, అలాగే భారతదేశంలో ఎక్కడా అమలు కానటువంటి విధంగా పెన్షన్లు కానీ విభిన్న ప్రతిభావంతులకి పరికరాలు కానీ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో గట్టిగా చప్పట్లు కొట్టి సీఎం గారిని అభినందించమని కోరుతాను. ఎందుకంటే 2014 విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 500 రూపాయలు పింఛను ఉండేది. 500 రూపాయలు పింఛనుకే ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిచ్చి విభిన్న ప్రతిభావంతులకి ఇబ్బంది పెట్టి ఆ పెన్షన్లు ఒక నెల ఇస్తే ఒక నెల రాకుండా ఇబ్బందులు పడే పరిస్థితి ఆ రోజు. మరి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు బాధ్యతలు తీసుకున్నాక 500 రూపాయల పింఛన్ని ఈరోజు 6,000 రూపాయలు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి వారిది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అత్యంత ఆదాయం ఉన్నటువంటి మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎవరు ఇవ్వటలా. కానీ మన రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతుల సమస్యల మీద పూర్తిగా ఆయన అకళింపు చేసుకొని వీళ్ళని ఆదుకోవాలి, అండగా ఉండాలి అని చెప్పి ఎన్నికల ముందే ఆయన మాటిస్తే చాలామంది ఎగతాళి చేశారు. ప్రతిపక్ష పార్టీలు అన్నాయి, ఆయన ఏదో ఓట్ల కోసం చెప్తారు, ఓట్ల అనంతరం ఎవరు పట్టించుకోరని చెప్తారు. కానీ మొదటి నెల నుంచే 6,000 రూపాయల పింఛన్ని 6వ గంట ఉదయం 6 గంటలకే తలుపు తట్టి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు అని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. 200 పింఛన్ని వృద్ధులకు వితంతువులకి 4,000 చేశారు. 500 ఉన్న పింఛన్ని 6,000 చేశారు. బెడ్ రిడెన్ ఉన్న పెన్షన్ని 10,000 రూపాయలు వృద్ధులకు వితంతువులకి 4,000 చేశారు. 500 ఉన్న పింఛన్ని 6,000 చేశారు.
బెడ్ రిడెన్ ఉన్న పెన్షన్ని 10,000 రూపాయలు చేశారు. తలసీమియా వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు.
ఇది ఎక్కడా కూడా లేదు. అంటే ఈ రాష్ట్రంలో పేద, బడుగు,
బలహీన, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాల మీద ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అనే విషయంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ వికలాంగులకి ఉపకరణాలు,
ట్రైసైకిల్స్ గతంలో ఇచ్చేవాళ్ళు. అది మనం తొక్కుకొని ఒక చేత్తో తొక్కితే కానీ ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మన chandrababu naidu గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, చెవిటి వారికి హీరింగ్ ఎయిడ్స్ బ్రహ్మాండమైనటువంటి మిషన్లు ఈరోజు ఇస్తా ఉన్నాం. అంతేకాదు, బ్లైండ్ పీపుల్కి సెల్ ఫోన్లు, బ్రెయిలీ లిమిటెడ్ బ్రెయిలీ ఉన్నటువంటి సెల్ ఫోన్లు, చదువుకున్న పిల్లలకి ల్యాప్టాప్లు, ఎన్ని కావాలంటే అన్ని. అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో అన్నిటిలో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఆర్థికంగా వాళ్ళని నిలబెడటం వల్ల ఈరోజు దివ్యాంగులందరూ కూడా రాష్ట్రంలో ఒక ఆత్మస్థైర్యంతో, ఆత్మ నిబ్బరంతో ధైర్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో జీవిస్తున్నారంటే chandrababu naidu గారి ఆశీస్సులతో అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళా ఈరోజు ఎవరైతే అంగవైకల్యంతో చదువుకుని లేదంటే ఉద్యోగాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ట్రై స్కూటర్లు, స్కూటీలు కూడా ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా ఏమేమి చేయాలని ఈ ప్రభుత్వం నిరంతరం ఆలోచిస్తూ ఉంది. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఏమున్నా మా దివ్యాంగుల విషయంలో అన్ని రకాలుగా ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి మాటని నెరవేర్చాం. ఇంకా ఏం చేయాలనేది చెప్పని కూడా చేసే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని ఆ భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి శక్తి కొలది ఎంత వీలైతే అంతవరకు మీకు అండగా ఉంటాం, మీకు మేలు చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అధ్యక్షోపన్యాసం చేసిన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ఈ కార్యక్రమ విశిష్టాతిథి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, సాంఘిక సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు, అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఇక్కడ జరుపుకోవడం చాలా గొప్ప విశేషం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇంతకు మునుపు కూడా మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే హాజరయ్యారు. అంటే గతంలో చాలా సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి మీ యొక్క సమస్యల పట్ల స్పందించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడే పెద్దలు బోండావమ్మ గారు చెప్పారు, 500 రూపాయల పెన్షన్ని 1500 చేసినా, 3000 చేసినా, 6000 చేసినా అంటే 12 రెట్లు పెంచి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. అంతేకాకుండా పూర్తిగా మంచంలోనే ఉన్న వ్యక్తులకి 1500 చేసినా, 3000 చేసినా, 6000 చేసినంటే 12 రెట్లు పెంచి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. అంతేకాకుండా పూర్తిగా మంచంలోనే ఉన్న వ్యక్తులకి